Hi friends, welcome back to my channel S F Raheem. ఈరోజు కంటెంట్ ఏంటంటే ఓం నమ శివాయ అరుణాచల గిరి ప్రదర్శన. ముందుగా రాజగోపురం దర్శించుకొని గోపురానికి ఎదురుగా కొబ్బరికాయ కొట్టి నెయ్యి దీపం వెలిగించి గిరి ప్రదర్శన మొదలుపెట్టాలి. గిరి ప్రదర్శన చేస్తున్నప్పుడు మనకు అష్టలింగాలు దర్శనమిస్తాయి. ఆ అష్టలింగాలు మనం దర్శించుకుందాం రండి. అష్టలింగాలు ఎనిమిది. మొదటిది అష్టలింగాల్లో మొదటిది ఇంద్రలింగం. ఇది మీకు రాజగోపురం దగ్గర నుండి కొద్ది దూరం నడవగానే ఇంద్రలింగం కనిపిస్తుంది, వెళ్ళి దర్శించుకోండి. అలాగే కొద్ది దూరం నడవగానే మీకు అష్టలింగాల్లో రెండవ లింగం కనిపిస్తుంది, అగ్నిలింగం. అగ్నిలింగం గుడి కనిపిస్తుంది, వెళ్ళి దర్శించుకోండి. అలాగే గిరి ప్రదర్శన చేస్తూ ఉంటే అష్టలింగాల్లో మూడవ లింగం యమలింగం గుడి కనిపిస్తుంది, వెళ్ళి దర్శించుకోండి. అలాగే కొద్ది దూరం నడవగానే అష్టలింగాల్లో నాలుగవ లింగం నైరుతి లింగం గుడి కనిపిస్తుంది, వెళ్ళి దర్శించుకోండి. ఇప్పటికే మీకు కాళ్ళు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. కొద్దిసేపు అయితే మనం అయితే అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. అలాగే గిరి ప్రదర్శన చేస్తూ ఉంటే అష్టలింగాల్లో ఐదవ లింగం వరుణలింగం గుడి కనిపిస్తుంది, వెళ్ళి దర్శించుకోండి. వరుణలింగం గుడి దర్శించుకున్న తర్వాత అలా నడుస్తూ ఉంటే మీకు మసాజ్ మిషన్స్ అనేది మనకు అక్కడ కనిపిస్తాయి. వెళ్ళి మసాజ్ చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అలాగే ముందుకు వెళ్ళు వెళ్తుంటే అష్టలింగాల్లో నా ఆరవ లింగం వాయులింగం గుడి కనిపిస్తుంది, వెళ్ళి దర్శించుకోండి. అలాగే గిరి ప్రదర్శన చేస్తూ ఉంటే అష్టలింగాల్లో ఏడవ లింగం కుబేరలింగం గుడి కనిపిస్తుంది, వెళ్ళి దర్శించుకోండి. కొద్ది దూరం వెళ్ళగానే కుడివైపున మనకు మోక్ష మార్గం కనిపిస్తుంది. ఎంత లావు ఉన్న వాళ్ళైనా ఇటువైపు నుంచి అటువైపు ఈజీగా వచ్చేస్తారు. ఇటువైపు నుంచి అటు వైపు వచ్చిన వాళ్ళకి మోక్షం కలుగుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. అలాగే కొద్ది దూరం వెళ్ళగానే అష్టలింగాల్లో చివరి లింగం అంటే ఎనిమిదవ లింగం ఈశాన్య లింగం గుడి కనిపిస్తుంది. ఈ లింగాన్ని సాక్షాత్తు ఆ పరమశివుడే ప్రదర్శించాడు ప్రదర్శించాడని ఇక్కడ వాళ్ళ నమ్మకం. వెళ్ళి దర్శించుకోండి. ఈశాన్య లింగం దర్శించుకున్న తర్వాత తిరిగి మళ్ళీ రాజగోపురం దగ్గరికి వస్తాము. వచ్చిన వెంటనే నమస్కరించుకోవాలి. రా రాజగోపురం లో నుంచి మనం కంపల్సరీ దేవుడిని అయితే దర్శించుకున్న తర్వాత రాజగోపురంలో నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళగానే free and fifty rupees tickets అయితే మనకు దొరుకుతాయి. ఫ్రీ లైన్లో వెళ్తే చాలామందికి చాలామంది క్యూ పద్ధతిలో ఉంటారనమాట. మనకు దర్శనం అవడానికి చాలా కష్టం అవుతుంది. అదేవిధంగా మనం ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ తీసుకుంటే కంపల్సరీ అయితే తొందరగానే మనకు దర్శనం అయితే జ జరిగిపోతుంది. ఆ శివుడిని అయితే మనం దర్శించుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత కోనేరు వస్తుంది మనకి. దా ఆ దేవ మన శివుణ్ణి దర్శించుకున్న తర్వాత కోనేరు అయితే వస్తుంది. అక్కడ మీకు హంసలు కూడా కనిపిస్తాయి. లోపలికి వెళ్తే అరుణాచల స్వామి మనకు దర్శనమిస్తారు. అందరూ దర్శించుకోండి. అరుణాచలం గిరి ప్రదర్శన ఏ రోజుల్లో చేస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి అనేది ఈ లాస్ట్లో మనం అయితే తెలుసుకుందాము.
ఫస్ట్ వన్ ఆదివారం శివలోక ప్రాప్తి, సోమవారం పూర్ణ ఆరోగ్యం, మంగళవారం రు- రుణ విముక్తి, బుధవారం సరస్వతి ప్రసన్నత, గురువారం గురుత్వం, శుక్రవారం లక్ష్మీ క- కటాక్షం, శనివారం గ్రహపీడ విముక్తి. ఓం నమ శివాయ. My channel is subscribe subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.